నమస్తే నాన్న.
ఇప్పుడు అంబటి రాంబాబు గారి ఇంటి పైన దాడి జరిగింది. వాళ్ళ కూతురు ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ పవర్ ఉంది, ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి ఇంతమంది మా ఇంటి ముందుకు వచ్చి కొట్టారు, ఇలా చేశారు, ప్రజాస్వామ్యంలో ఇలా చేయొచ్చా అని ఆవిడ బాధపడుతుంది. దీన్ని కళ్యాణ్ గారు ఖండించాలని మీరేమంటారు?
దీనివల్ల ఫస్ట్ మన నోరు మంచిదైతే ఊరంత మంచిదని అంట నేను. నాకు రాజకీయంగా ఏ పిచ్చి లేదు. ఫస్ట్ మన నోరు మంచిదైతే ఊరంతా మంచిది. ఆయన నోరు జారిపోయినట్టయితే ఇంత కాకపోయేదే. తర్వాత నెక్స్ట్ పవన్ కళ్యాణ్ తీసుకురావటం అనవసరం. ఆయన చేయమని చెప్పలేదుగా, ఇప్పుడు ఆయన తిట్టమని చెప్పలేదు అన్ని. ఇంకోటి కూడా మెన్షన్ చేసింది, కాపు వర్గం అని మెన్షన్ చేసింది. రాజకీయం వచ్చినప్పుడు కులాలు తీసుకొచ్చుకోవటం ఎందుకు? కులాలు కొట్టుకోవాలనే కదా, సామాజిక వర్గం పాడైపోవాలనే కదా. వీళ్ళు బాగానే ఉంటారుగా రాజకీయంగా. ఇప్పుడు ఏం నష్టం జరిగింది? ఏం నష్టం జరిగింది? అందరికి నష్టం జరగాలని అట్ట మాట్లాడేది. దీనివల్ల పవన్ అన్న తీసుకురావటం అనవసరం అని నేనంట.
కాదమ్మా, అంటే ఇన్నాళ్ళు చాలా కొంతమంది ఏమంటున్నారంటే అది తప్పంటున్నారు, వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం. ఇంకొంతమంది ఏమంటున్నారంటే అంటే కళ్యాణ్ గారికి సంబంధం లేదు, కానీ ఆవిడ ఎందుకు కళ్యాణ్ గారి పేరు ఎత్తుతుంది, అది కాక వాళ్ళు తిట్టినప్పుడు లేదు, ఒకటి ఇలా దాడి జరుగుతూనే ఇంత ఎమోషన్ కావడం ఎందుకు, కులాలు తీసుకురావడం ఎందుకు అని కొంతమంది అంటున్నారు. మీరేమంటారు?
అది నిజమే కదా, అది నిజమే కదా. ఇప్పుడు చేసిన తప్పు గోసులో పెట్టుకుని కాశీ పోయినా తీరతని మరి వాళ్ళు ఎన్నో చేశారు అరాచకాలు, అవి మనసులో పెట్టుకోవచ్చు, మీ పాత ఖర్చులే ఉండొచ్చు. ఇప్పుడు మీరు చేసిన వాళ్ళు పాత ఖర్చులు మనసులో పెట్టుకుని అవతల అంతే జరుగుతాయి. ఇప్పుడు మీ పరిపాలన ఉన్నప్పుడు మీరు సాగించుకున్నప్పుడు మీరు సాగించుకున్నారు, వాళ్ళు సాగనప్పుడు వాళ్ళు మెదలుకొని ఉన్నారు. వాళ్ళకి ఎంత అరాచకం జరిగిందో వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పవర్ సాగుతుంది కాబట్టి వాళ్ళ అరాచకం చూపించారు. దానివల్ల పవనాన్ని నిందించడం ఎందుకు? లాండ్ ఆర్డర్ను కూడా నిందిస్తున్నారు. దానివల్ల ఇప్పుడు మీ అధికారంలో ఉన్నప్పుడు మీరు కూడా మీ అదుపులో పెట్టుకున్నారు కదా లా అండ్ ఆర్డర్ని. ఇప్పుడు వాళ్ళ అధికారం ఉంది, వాళ్ళేం చేయాలి మీ మధ్య వాళ్ళ మధ్య?
కాదమ్మా, కళ్యాణ్ గారిని చాలా మంది చాలా మాటలు అన్నారు. అలాంటప్పుడు వాళ్ళకి తప్పులు గుర్తుకురాలే, ఖండించమని గుర్తుకురాలే.
అవును,
అలాంటిది చిన్న ఇష్యూ జరుగుతూనే వాళ్ళ ఇంటి మీద రెండు రాళ్ళు పడితేనే వచ్చి ఇలా చేస్తున్నారు. దీనికి ఏమంటారు?
అప్పుడు స్త్రీగా మరి ఏమైపోయిందో నేనంటున్నా. స్త్రీగా ఇప్పుడు మహిళల గురించి కాపుల గురించి మాట్లాడుతున్నారు, కానీ అప్పుడు స్త్రీగా వీళ్ళు ఎటుపోయారు? పవన్ కళ్యాణ్ అన్ని వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చిండ్రు, లేడీస్ని తీసుకొచ్చిండ్రు, వాళ్ళ తల్లిని తీసుకొచ్చిండ్రు. ఆయన ఇప్పటికి కూడా నిందిస్తూనే ఉన్నారు. నాలుగు పెళ్ళిళ్ళు, నాలుగు పెళ్ళిళ్ళు, ప్యాకిస్టారు ప్యాకిస్టారు అని ఇప్పటికీ నిందిస్తూనే ఉన్నారు. ప్రతి సన్నాసి నిందిస్తూనే ఉండు. పాపం ఆయన కూడా బయటికి వెళ్ళి మాట్లాడాలంటే మరి ఇక చాలా ఉంటాయిగా. అప్పుడు లేవన్నోరు ఇప్పుడు ఎందుకు లేస్తుంది?
అంటే ఎక్కడ ఏం జరిగినా కళ్యాణ్ గారి మీదకే వేస్తున్నారు, కూడా చల్లుతున్నారు ఆయన మీదకే. ఆయనకి సంబంధం లేదు ఆ ఇష్యూ, కానీ కళ్యాణ్ గారి మనుషులు కూడా వచ్చి ఇలా చేశారు, ఆయన పవర్ ఉంది కదా అందుకు ఇది ఇది అంటున్నారు.
లేదు,
ఎందుకు ఆయన మీద పడడం ఇలా?
ఎందుకంటే ఆయన టార్గెట్కి పెట్టుకున్నారు. ఆయనకి కీర్తి ఎక్కువ వస్తుంది, ఆయనకు మంచి ఎక్కువ చేస్తుండు. ఆయన ప్రజల కోసం ప్రజల సమస్యల మీద పోరాటం చేయడానికి వచ్చిండు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి.
జనం కష్టాలు తీరవటానికి. అదనేది ఆ కీర్తి అనేది ఆయన మంచి చేస్తుండగా వారం లేక ఇది రాజకీయంగా కుట్ర లేపుతున్నారు అంతే. ఏడ తగ్గినా పిత్తినా పవన్ కళ్యాణ్ అని తీసుకురావటం వీళ్ళకి అలవాటుగా మారింది. అందుకని దయచేసి పవన్ అన్న స్పందించాలని నేను కోరుకుంటున్నా. ఎట్టాడిది ఇంకా మునుముందు నడవకుండా రాజకీయం పేరు చెప్పి బలహీన వర్గాల్ని, మధ్యతరగతి మనుషులు ఎంతో మంది వాళ్ళ బ్రతుకుల మీద దెబ్బేస్తారన్న దయచేసి దీని మీద నువ్వు పోరాడటానికి వచ్చినావు కాబట్టి నేను ఈ పరంగా నేను కోరుకుంటున్నా. దీని మీద మీరు బయటకు వెళ్ళి మాట్లాడాలని కోరుకుంటున్నా.
కాదమ్మా, మనం 2026లో ఉన్నాం. అసలు కులాలేంటి, ఈ గొడవలేంటి, అసలు పాత పూర్వకాలం జరుగుతాయి చూడు అలా ఉందని కొంతమంది నెటిజన్స్ అంటున్నారు. సో ఏం చెప్తారు దీని గురించి?
దీని గురించి ఏం చెబుతున్నంటే రాజకీయ నాయకులుగా వాళ్ళే తీసుకొస్తారు, మనం తీసుకురావట్లేదుగా. ప్రజలు మనం 90 మందిని తీసుకురావట్లేదు కదా. రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు బాగుపడటానికి, వాళ్ళు సాగించుకోవటానికి, వాళ్ళు నాయకులుగా ఏలటానికి వాళ్ళ రాజ్యం వాళ్ళే తీసుకొస్తారా? నలుగురు రాజకీయ నాయకులే తీసుకొస్తారు కానీ సామాన్య ప్రజలు ఎవరు తీసుకొస్తారు? ఊళ్ళలో కానీ ఎక్కడైనా కానీ మనమంతా కలిసే ఉన్నాం కదా, మనకు కులం పేరు రాదు. ఎందుకంటే రెచ్చగొట్టి మనల్ని కొట్టించుకోవటానికి అనమాట. మనం ఇప్పుడు నా నాయకుడు, ఇప్పుడు ఆ నాయకుడు పేరు కులం పేరు చెబితే నువ్వు వత్తగా నా కులమేనని. ఇప్పుడు ఉట్టుకున్న వాళ్ళు మన ఇద్దరం కూడా కొట్టుకుంటాం అనమాట. నా కులం గొప్ప, నా కులం గొప్ప అని అట్ట సిచ్చులు పెడతానికి రాజకీయం నడుపుతున్నారు. సామాన్య ప్రజలు ఇది తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నా.
సో ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా రాబోయే రోజుల్లో పరిస్థితి ఏంటమ్మా? ఈ కులాలు, ఈ మతాలు, ఇవన్నీ ఎట్లుంటాయి ఈ గొడవలు?
ఎందుకంటే మన బ్రహ్మంగారు చెప్పింది ఖచ్చితంగా నడుతుంది అనమాట. శవాలు దెబ్బగా మారుద్ది రానున్న రోజుల్లో. ఇది ప్రభుత్వం సరైన నిర్ణయం కనుక తీసుకోపోతే శవాల దెబ్బగా మారుద్ది. ఇప్పుడు ల్యాండ్ ఆర్డర్ని పవన్ అన్న ఉండు కాబట్టి సరైన శిక్ష వేయాలి ఒక్కొక్కరికి. ఒక్కసారి పవర్ వాళ్ళ చేతిలో పెట్టి చూడమను, సమాజంలో ఫ్యాషనిస్ట్ అనేది గొడవలు అనేది లేకుండా చేస్తారు వాళ్ళు. వాళ్ళు రాజకీయంగా వాడుకోవద్దు, వాళ్ళ శ్రమను దోచుకోవద్దు. ఎవరిని? పోలీస్ వ్యవస్థని. కొంతమంది నిజాయితీగా ఉండే వాళ్ళు ఉండరు. శ్రీరామ్ లాంటి వాళ్ళు అధికారి, ఆయన సిఐఏ కదా, ఆయన అంటే 30 ట్రాన్స్ఫర్లు మరి ఎన్ని ట్రాన్స్ఫర్లు అయిందంట. అట్టా అధికారిని కనుక తీసుకొస్తే రాజకీయం గొడవలు అనేది లేవు. ఊరు ఊరు సమాజం ఏ ఊరు పల్లె పల్లె పచ్చగుంటుంది, పూర్వం రోజులు తిరిగి వస్తాయి. మన సీనియర్ ఎన్టీఆర్ రామారావు గారు, మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ ఉన్నప్పుడు వీళ్ళంతా కష్టపడి గొడవలు రావద్దు, ఊరూరు కుటుంబాలు సర్వనాశనం కావద్దని రాజకీయం చేసి చాలా వరకు ఈ గొడవల పార్టీల్ని మట్టు పెట్టుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా లేపుతున్నారు వీళ్ళు. లేపితే సమాజం పాడైపోదా? అవతల ఊరూరు పోయి చూస్తే తెలుస్తుంది అనమాట ఈ నాయకులకి. ఇళ్ళల్లో కూర్చొని ఏసీ రూముల్లో కూర్చొని తింటుంటే వాళ్ళ పిల్లలకి వాళ్ళ భార్యలకి వాళ్ళకి ఏం నష్టం జరిగింది? ఇప్పుడు ఒక పార్టీ నమ్మితే అవతల ప్రాణం ఎత్తారు తెలుసా? ఇప్పుడు చేను గట్టు మీద కూడా ఆ పార్టీ జెండా బాదుకుంటారు, బాదుకొని వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు.
అట్ట నడుతున్నాయి. అట్ట ఊరూరు పైకి చూస్తే ఒక తండ్రిని బాగొట్టుకున్న కొడుకు ఏడుపు చూస్తారు, ఒక భర్తను బాగొట్టుకున్న భార్య కన్నీళ్లు చూస్తారు, ఒక కొడుకును బాగొట్టుకున్న తల్లిదండ్రులు వాళ్ళ గోస చూస్తారు. ఇట్టాటి నాయకులు పోయి నీచమైన రాజకీయం చేసి కుల మతాలు చిచ్చు పెట్టి సామాన్య ప్రజల జీవితాలతో ఆడుకుంటారు. అందుకని దయచేసి పవన్ అన్న నువ్వు వచ్చినందుకని నేను నిన్ను ఏమనుకున్నంటే బ్రహ్మంగారు చెప్పినట్టు పాపం పెరిగినప్పుడు ఈరభోగ వసంతరాయలుగా నేను అవతరిస్తానమ్మా అని చెప్పిండు. అదే మన పవన్ అన్న వచ్చిండని నీకు నేను ఆ పేరు బిరుదిచ్చిన. అందుకని ఇట్లాంటి నీచమైన రాజకీయం లేస్తుంది కాబట్టి తొలుపులోనే మట్టు పెడితే ఇది రాష్ట్రం అంతా అల్లుకోకుండా ఉంటుంది, సామాన్య ప్రజలను కాపాడిన వాడి వైపు అని నేను కోరుకుంటున్నా.
అంటే కళ్యాణ్ గారికి బలము ప్రజలే.
అవును
సో చూస్తున్నాము, ఎక్కడ ఏం మాట్లాడినా ప్రజలే సమాధానం చెప్తారు.
అవును,
సో అంటే కళ్యాణ్ గారి పవర్ చూసి ఆపోజిట్ వాళ్ళు వణుకుతున్నారు అనుకోవచ్చా అమ్మ?
వణుకుతారు. ఎవరైనా వణకాల్సింది ఆయన పవర్ కాదు, ఆయన ధర్మ పరిపాలన చూసి వణుకుతాను, ఆయన నీతిని చూసి వణుకుతాను, ఆయన నిజాతిని చూసి వణుకుతారు. అవి చూసి మనకే ఊక పెళ్ళిళ్ళు ప్యాకెస్టార్ అని తీసుకొచ్చేది బస్టు జనం తీసుకొచ్చేది అంతే, నీతిని చూసే. ఎందుకంటే సమాజం మొత్తం ఆయనకైలే మద్దతు వతదని మంచి పరిపాలన చేస్తుండు కదా. అందుకని నేను కోరుకుంటున్నా ఒక్కసారి శిష్టానికి పవరిచ్చి చూడన్నా అని చూస్తాను నేను. ఏపీ రాజకీయంలో శిష్టానికి ఒక్కసారి పోలీస్ వ్యవస్థకి గవర్నమెంట్కి ఒక్కసారి పవర్ ఇచ్చి చూడండి. గొడవలు అనేది పార్టీలు అనేది లేకుండా మట్టు పెడతారు అనమాట. లేపే నాయకులు కానీ ఎవరైనా సరే. ఇప్పుడు అంత పవర్ ఉన్నప్పుడు ఈ మధ్య కార్యకర్తల బాటం ఏమిటికి? కార్యకర్తల బాటం ఏంటికి? పవర్ ల్యాండ్ ఆర్డర్ కనుక ఇస్తే ఈ కార్యకర్తల బాటం ఏంటికి? ఇప్పుడు ఆయన అసలు విడిగా వాగిండు. ఇప్పుడు సీఎం పదవిలో ఉండు చంద్రబాబు నాయుడు అన్న ఆయన లంజా కొడక నీ అమ్మ మొగుడా అన్నందుకు ఆయన మీద చర్య తీసుకోవాలా? ఇంతమంది ఎందుకు పోవాలా? ఇంతమంది ఎందుకు పోవాలా? అన్న ఆయన ఆయనే పట్టుకోవాలా? ఇప్పుడు ఇంకొక ఆమె లేడీస్ కూడా అన్నది అడ్డగోలుగా మాట్లాడింది. వాళ్ళిద్దరిని పట్టబోయి జైల్లో ఎత్తే గానీ తెక్క గురుది ఏపీ రాజకీయం బాగుపడుద్ది. ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకొని కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఈ నాయకులు అన్నోళ్ళకి బుద్ధి రావట్లేదన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న నీకు చెబుతాను, నీ దగ్గరకు నా మాట చేరితే దయచేసి ఊరూరు పోయి చూడు, ఏపీలో ఊరూరు పోయి గ్రామ గ్రామం పోయి చూడు, ఆ రాజకీయం ఎట్ట పరిపాలిస్తుందో, ఇసుక కోరల్లో ఎట్ట కోరలు చేస్తుందో చూడు.